హాయ్ అండి, నా పేరు Vasu. Welcome back our YouTube channel Vasu Addala. Please like, share, subscribe Vasu Addala. వర్షాకాలం మొదలైంది. చిన్నగా వర్షాలు కురవటం మొదలైంది. రైతులకు పండగొచ్చింది. వేసవకాలం హాయిగా విశ్రాంతి తీసుకున్న పొలం నాలుగు చినుకులు పడగానే బంగారం పండటానికి సిద్ధమైంది. వర్షం పడిందంటే మనం చక్కగా మొక్కజొన్న పొత్తులు లేక పకోడీలు, సమోసాలు తింటూ ఎంజాయ్ చేస్తాం. కానీ రైతులకు మాత్రం తొలకరించడం ఒక వరం. దుక్కు దున్నాలి, విత్తనాలు చల్లాలి, నీరు పెట్టాలి, మందు చల్లాలి, నారుమడి చేయాలి, నాట్లు వేయాలి, నాలుగు వరిగింజలు పండించాలని వారి ఆనందం హడావిడి అంతా ఇంత కాదు. మా ఊర్లో అప్పుడే హడావిడి మొదలైంది. ఎటు చూసినా దుక్కు దున్నడాలు, విత్తనాలు చల్లడాలు, చేనుకు నీరు పట్టడాలు మొదలైనవి. కొన్ని చోట్లయితే నాట్లు వేయటం కూడా జరిగింది. ఎటు చూసినా పచ్చదనంతో కలకల్లాడుతూ ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాసు అడ్డాల యూట్యూబ్ ఛానల్. మళ్ళీ మరో బెస్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు like, share, subscribe Vasu Addala.